గౌడ జన హక్కుల పోరాట సమితి నూతన సంవత్సర క్యాలెండర్ను పాలకుర్తి మండల కేంద్రంలోని సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహం వద్ద పాలకుర్తి ఎమ్మెల్యే మామిడాల యశస్విని రెడ్డి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గౌడన్నల అభ్యున్నతికి కోసం కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. ప్రజాప్రభుత్వంలో గౌడలకు పెద్దపీట వేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఝాన్సీ రెడ్డి, గౌడ సంఘం రాష్ట్ర నాయకులు ఎలికటి విజయ్ కుమార్ గౌడ్, మూల వెంకటేశ్వర్లు గౌడ్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు రాపాక సత్యనారాయణ, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గిరగాని కుమారస్వామి గౌడ్, గౌడ సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అన్నది మన మినిస్టర్ గారు పొన్నం ప్రభాకర్ గారు కూడా గౌడ్. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా పదవులు గౌడ్లకు ఇవ్వడం జరిగింది. గౌడ్లకు ఖచ్చితంగా ప్రాధాన్యత ఉంటుంది. అట్లనే మన నియోజకవర్గానికి వస్తే తప్పనిసరిగా అది ఏదైతే ఉందో ఆ ల్యాండ్ నేను చూసి అది అలాట్ చేసి అక్కడ అతి త్వరలో పనులు ప్రారంభమయ్యేటట్టు కూడా ప్రణాళికలు చేసుకుందాము. మన మన దగ్గర గౌడ్లు చాలా మంది ఉన్నారు. అందరినీ కోరుకునేది ఒకటే, ఇందాక ఒక మాట అన్నారు, ఒకసారి మాట ఇస్తే ఎప్పటికీ కూడా కట్టుబడి ఉంటారని. నేను మాట ఇచ్చిన, నాది నేను మాట ఇచ్చిన, మీరేం మాట ఇస్తారో చూడాలి. ఇంకా నెక్స్ట్ జరగబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్లో ఎంత గట్టిగా చేస్తారో అందరు చూడాలి. ఏంది గౌడన్నలు అందరు మాట ఇస్తారా? ఇస్తున్నారా? అయితే గౌడన్నల ఓట్లన్నీ మనకే అన్నమాట. మన ప్రభుత్వము మంచి సంకల్పంతో ముందుకెళ్తుంది. నిన్నటికి నిన్న చూసుకున్నట్టయితే ఒక నాలుగు పథకాలను కూడా లాంచ్ చేయడం జరిగింది. ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా. ఎంతసేపు భూమి ఉన్న వాళ్ళ గురించి ఆలోచన చేసిండ్రు కానీ భూమి లేని వాళ్ళ పరిస్థితి ఏంది, వాళ్ళకి అసలు అసలు వాళ్ళకి కదా తిండి లేకుండా ఉండేది అని చెప్పి మన ప్రజా ప్రభుత్వం మంచిగా ఆలోచన చేసి వాళ్ళ కోసం ఇందిరమ్మ ఆత్మీయ భరోసాను పెట్టడం జరిగింది. అట్లనే రైతు భరోసా, రేషన్ కార్డులు అయితే గత పది సంవత్సరాలలో కూడా ఎక్కడ ఎవరికి రేషన్ కార్డులు రాలేదు. కానీ మన ప్రజా ప్రభుత్వం వచ్చి సంవత్సరం కాగానే వెంటనే అందరికీ రేషన్ కార్డులు ఇవ్వాలనే ఆలోచనతోటి రేషన్ కార్డులు కూడా ఇవ్వడం జరుగుతుంది. అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డులు ఖచ్చితంగా వస్తాయి, ఎవరు కూడా కంగారు పడద్దు. ఇది కేవలం ప్రారంభించడం జరిగింది, ఇది ఒక నిరంతర ప్రక్రియ. తప్పనిసరిగా అందరికీ రేషన్ కార్డులు వస్తాయి, ఇల్లు కూడా అర్హులైన వాళ్ళకే వస్తాయి, ఎవరేం తొందరపడద్దు. ఇది ఇది కూడా అంతే, ఇల్లు అనేది ఒక్కసారి వచ్చి ఊకోవడం కాదు, మళ్ళా కూడా ఇల్లు అనేది వస్తాయి.